PRABHATH NEWS కి స్వాగతం. 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లాలో పలు ప్రభుత్వ కార్యాలయాలు, పార్టీ కార్యాలయాలు, ఇతర సంస్థల ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లాలోని ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం ఒక్కటిగా చేరి స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలను పండుగగా జరుపుకున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయమైన ప్రకాశం భవనంపై జాతీయ జెండాను జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమంలో DRO CH Obulesu, DCO Padmasri, land survey AD Ghouse Basha, collectorate సిబ్బంది, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. జిల్లా పోలీస్ కార్యాలయంపై జాతీయ జెండాను జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆవిష్కరించారు. Ongole DSP R Srinivasarao, Darsi DSP Lakshminarayana, Markapuram DSP U Nagaraju, AR DSP Srinivasarao, DPO administrative officer Rammohan Rao, సిఐలు, ఎస్ఐలు, డిపిఓ సిబ్బంది పాల్గొన్నారు. ఒంగోలు మున్సిపల్ కార్యాలయంపై జెండాను మేయర్ గంగాడ సుజాత ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎంపీ ఎమ్మెల్యేలు Magunta Srinivasulu Reddy, Damacharla Janardhan, PDCC bank chairman doctor Kamepalli Sitaramayya, commissioner Venkateswarlu పాల్గొన్నారు. హైదరి క్లబ్ జాతీయ జెండాను vice president N Chandramohan Reddy, secretary doctor Gundavarapu రాఘవుల ఆధ్వర్యంలో సీనియర్ సభ్యులు డాక్టర్ జాగర్లమూడి పేరయ్య ఆవిష్కరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై ఉన్న జాతీయ జెండాను ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairman Buchepalli Venkayamma, Ongole parliament incharge Battula Brahmanandareddy, Ongole incharge Chunduri Ravibabu, రాష్ట్ర కార్యదర్శులు కేవీ రమణారెడ్డి, why Venkateswarlu పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీపై కార్యాలయంపై ఉన్న జాతీయ జెండాను జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈద సుధాకర్ రెడ్డి, దర్శి వైపాలెం ఇన్ఛార్జీలు కైపు వెంకటకృష్ణారెడ్డి, రాజేష్ రాజులు పాల్గొన్నారు. ఇందిరా ప్రియదర్శిని లా కళాశాల జాతీయ జెండాను కళాశాల అధ్యక్షులు కొమ్మి నరసింహారావు, కరెస్పాండెంట్ సివి రామకృష్ణారావులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు B Sarangapani, Alapati Giridhar, Madala Venkataseshamma, G Kamal Haasan, principal Nataraju Kumar పాల్గొన్నారు.
కార్పొరేషన్ మరి ఇందులో కూడా ఇంతమంది ఉన్న మన కార్పొరేషన్లో మనం ఏ రకంగా డెవలప్ చేస్తున్నామని అంటే నిజంగా దానికి మేము బాగా డెవలప్ చేస్తున్నామని చెప్పడానికి నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ డివిజన్స్లో ఏది కావాలన్నా, ఎందుకంటే మమ్మల్ని ఎన్నుకున్న ప్రజానీకానికి ఏదైనా కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, కరెంటు విషయంలో కానివ్వండి, వాటర్ మెయిన్గా వాటర్ విషయంలో కానివ్వండి, ఎక్కడ ఏ లోటుపాట్లున్నా శానిటేషన్ విషయంలో కానివ్వండి, మొదటగా వచ్చి మరి.